శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ స్తోత్రానికి అర్థం చెప్పుకుంటూ దేవర్షిగణ సంగాతస్తూయమానాత్మవైభవ బండాసురవదోద్యుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠిత అశ్వకోటి కోటి విరావృత. ఇక్కడ దాకా మనం అర్థం చెప్పుకున్నాం. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణి పరిసేవిత. చక్రరాజ రథ ఆరూఢ సర్వ ఆయుధ పరిష్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిణి పరిసేవిత. ఇక్కడ దేవి చక్రం, ఆ చక్రం పేరు చక్రరాజం అని చెప్పేశారు. అదే శ్రీచక్రం అనమాట. మనం శ్రీచక్రం అని పూజ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ పూజిస్తూ ఉంటారు యంత్రం అది. ఆ చక్రరాజం అమ్మవారి రథం పేరు అనమాట. ఇది చక్కగా అలంకరింపబడి ఉంది అని చెప్తున్నారు. ఇదే చక్రసిద్ధి అంటే ఏమిటి? మనకు మూలాధారం చక్రం నుంచి సహస్రారం వరకు కూడా ఈ సంచారం అవుతూ ఉంటుంది, అన్నింటిలోనూ అమ్మ ఉంది అని చెప్పుకుంటూ ఉంటాం. అది కూడా మనకి తెలుసుకోవాలి. ఈ ప్రాణ ఈ సంచారం, ఈ నాడులు ఎలా పింగళ సుషుమ్నా నాడులు ఉన్నాయని చెప్పుకుంటాం కదా మన లోపల, అవన్నీ కూడా నియంత్రించడమే ఆ శక్తుల్ని పొందడానికి అర్థం అని చెప్తారనమాట. ఈ శ్రీచక్రందు మనం కనుక మనం ఉపాసన చేస్తే, ఆ పూజ అది చేస్తే శుద్ధ జ్ఞానం మనకు కలుగుతుందని, ఆ జ్ఞానం ఆ యొక్క అమ్మని సిద్ధింపేలా చేస్తుందని, దానికి ఆ లలితామ్మను పొందడమే ఆ సిద్ధిని చెప్తూ ఉంటారనమాట. చక్ర రాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృతాయే నమః. అదంతా ఒక నామం, ఒక మంత్రం. గేయ చక్రరథారూఢ మంత్రిణి పరిసేవిత. ఇక్కడ మంత్రిణీదేవి, ఈ గేయ చక్ర అనే పేరు కలిగిన రథం ఎక్కి మంత్రిని, అదే శ్యామల అని చెప్తూ ఉంటాం కదా, ఆ దేవిని సేవిస్తూ ఉంటుంది అనమాట లలితాదేవిని. ఆ లలితాదేవికి ఈ మంత్రిని, అదే శ్యామలాదేవి మంత్రి అనమాట. ఆమె ఆ గేయ చక్రం అనే రథం ఎక్కి లలితాంబను సేవిస్తోంది అని చెప్తున్నారు ఇక్కడ. అలాగేను సూర్యుని చుట్టూ కూడా ఒక పెద్ద గొప్పదైనటువంటి ప్రసిద్ధితమైన గేయ చక్రం ఉంది అని చెప్తారట. ఈ శ్రీ విద్య ఉపాసన చేసిన వాళ్ళ ఆ యోగులందరూ కూడా అక్కడ ఉంటారు, అక్కడ నివాసం వాళ్ళకి అని చెప్తున్నారు. ఈ శ్రీ విద్య ఉపాసకులు ఆ సూర్యమండలాన్ని పొంది తర్వాత మోక్షాన్ని పొందుతారు. అలాగే ఆ సూర్యమండలాన్ని చేరుకుని తర్వాత మోక్షాన్ని పొందుతారు తప్ప వాళ్ళకి తిరిగి పునరావృత్తి లేదని చెప్తే మళ్ళీ వాళ్ళకి పుట్టుక అనేది ఉండదనమాట. అలాగే కొంచెం పుణ్యం చేసుకున్నారనుకో, వాళ్ళు ఏం చేస్తారు, ఈ ధూమాది మార్గాల గుండా ఆ చంద్రమండలానికి వెళ్ళి అక్కడ స్వర్గాది లోకాల్లో ఆ పుణ్యం ఉన్నంతకాలం అక్కడ ఉండి ఆ పుణ్యం అనుభవించడం పూర్తి అయిపోయాక క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి అని చెప్తాం కదా భగవద్గీతలో. అలాగా ఆ పుణ్యం అయిపోగానే తిరిగి మళ్ళీ ఈ భూమి మీద ఈ లోకంలోనే మళ్ళీ పుడతారనమాట. ఈ విషయం భగవద్గీతలో బాగా చక్కగా చెప్పారు. కాబట్టి ఏదో కొంచెం పుణ్యం చేసుకోవడం వేరు, ఈ శ్రీ విద్య ఉపాసన చేసి ఆ సూర్యమండలాన్ని పొంది ఆ తర్వాత వాళ్ళు మోక్షాన్ని పొందడం వేరు అని దీనికి మనకు అర్థం తెలుస్తుంది అనమాట. గేయ చక్రధారూఢ మంత్రిని పరిసేవిత, చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిని పరిసేవిత. ఆ గేయ చక్రాన్ని తోటి ఆ మంత్రిని దేవి చేత సేవింపబడుతున్న అమ్మ పరిసేవిత అంటాను. ఇక్కడ గేయ చక్రరథారూఢ మంత్రిని పరిసేవిత, గేయ చక్రరథారూఢ మంత్రిని పరిసేవిత ఈ నమః మంత్రం అన్నమాట. అలాగా చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిని పరిసేవిత కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినికాక్షిప్త వహిని ప్రాకార మధ్యక. కిరిచక్ర కిరిచక్రాలు ఇక్కడ వరాహం చేత లాగబడుతున్నాయి ఇటవన్నీ. అది అలా కిరిచక్రాలు అంటే చిన్న చిన్న చక్రాలు, అవేమో వరాహాలు లాగుతున్నాయి. ఆ వారాహి అని పేరు ఉంటుంది, ఆవిడనే మనం దండనాథ అని చెప్తున్నాం. ఆ దండనాథ అనే వారాహి దేవత చేత కూడా ఆ లలితాంబిక చక్కగా సేవింపబడుతోంది అని చెప్తున్నారు ఇక్కడ. ఆ లలితాంబిక ఆ దండనాథ అనే వారాహి దేవత చేత కూడా సేవింపబడుతోంది. ఆవిడ దండనాథ అనమాట ఆవిడ. అంటే ఇప్పుడు ఆవిడ చేతిలో దండం ధరించి ఉంటుంది. ఆ సైన్యాన్ని అంతా కూడా ఆవిడ చక్కగా సేనాధిపతిగా ఉంటూ ఆ వారాహి దేవత ఆ లలితాంబకి సైన్యాధ్యక్షురాల్లా ఉందని చెప్పడమే ఇక్కడ కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అనమాట. జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. ఇది ఇప్పుడు కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత ఇదంతా కలిపి కూడా ఒకటే నామం ఒకటే మంత్రం. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృతాయై నమః అని మంత్రం అవుతుందన్నమాట. ఇప్పుడు జ్వాలామాలినికాక్షిప్త వాహిని ప్రాకార మధ్యగా ఇదొక నామం. జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అయిన మహామంత్రం అయింది. జ్వాలామాలిని అనే పేరు కలిగిన ఒక దేవత. ఆ దేవత చతుర్దశి పౌర్ణిమ లేకపోతే అమావాస్య ముందు చతుర్దశి వస్తుంది కదా, ఆ చతుర్దశి తిథికి దేవత అనమాట ఈవిడి. ఆవిడి చేత నిర్మింపబడింది. ఎక్కడ? అగ్ని ప్రాకార మధ్యగా. అగ్ని ప్రాకారం, ఈ అగ్ని జ్వాలామాలిని అనే దేవత చేత తయారు చేయబడింది. ఆ మధ్య అగ్నిగుండం అని కదా, మరి మధ్యలో అమ్మవారు వస్తుందని కదా చెప్పుకుంటున్నాం. ఆ అగ్ని ప్రాకారం చుట్టూ ప్రహారీలా ఉంటే మధ్యనున్న తల్లి ఆ జ్వాలామాలిని అనే అగ్నిస్వరూప దేవత చేత ఎప్పుడూ సేవింపబడుతూ ఆ సైన్యాన్ని రక్షిస్తూ ఉంటుందన్నమాట ఆవిడ, ఆ జ్వాలామాలిని. అలాగే కూడాను ఈ శ్రీచక్రం దాంట్లో కూడా ఈ జ్వాలామాలికలు శక్తి త్రికోణాలు 5 వాని యందు ఆ సమరస్వభావం పొంది ఉంటాయి. ఆ వహ్ని ప్రాకారాలకు ఆ శివ త్రికోణాలు నాలుగింటి మధ్యలో ఈ బిందు రూపంగా అమ్మ దేవి ఉందని, అందులో 4 శివుడు, 5 కోణాలేమో అమ్మ శక్తులని చెప్తూ ఉంటారన్నమాట. అలాగా శివశక్తులు 4, మన అమ్మవారి శక్తులు, ఆ దేవీ శక్తులు 5 కలిపి ఆ శ్రీచక్రం ఏర్పడుతుంది అనమాట. ఆ మధ్యలో ఆ బిందు రూపంలో అమ్మవారు ఉంటూ ఉంటుంది. ఇక్కడ దేవి జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యంగా అయ్యింది, మధ్యలో ఉంది ఆ బిందు స్వరూపంలో. ఈ జ్వాలాదేవి చుట్టూ ఉండి అలా ప్రాకారంగా ఉన్న అగ్ని మధ్యగా ఉన్నట్టుగా చెప్తున్నారు. అలాగే మరి అగ్నిగుండం నుంచి సంభవించింది కదా చిదగ్నిగుండ సంభూతం అన్నప్పుడు చుట్టూ అగ్ని ప్రాకారంలా ఉంది, మధ్యలో అమ్మవారి రథాలు, ఈ సైన్యసేనలన్నీ వస్తున్నట్టు కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది కదా. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా, మధ్యగా అక్కడ ఆ జ్వాలామాలిని ఆ పేరు కలిగినటువంటి చతుర్దశి నాటి తిథి దేవత అయినటువంటి ఆమె నిర్మించబడిన అగ్ని ప్రాకారం మధ్య ఉన్న తల్లి అని దీనికి అర్థం వస్తుందన్నమాట. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. ఇందాక శ్లోకంలోనేమో మంత్రిని దేవత అంటే శ్యామల ఆవిడ చేత సేవింపబడుతుందని చెప్పారు. ఇక్కడ కిరిచక్రరథాన్ని అధిష్ఠించిన ఆ దండనాథ అంటే వారాహి ఆవిడ చేత కూడా సేవింపబడుతుందని చెప్తున్నారు. జ్వాలామాలిని కాక్షిప్త వాహిని ప్రాకార మధ్యగా అంటే అగ్ని ప్రాకారంలా ఉంటే మధ్యగా అమ్మవారు ఉంది అని చెప్తున్నారు. ఇక్కడ ఆవిడి ఆ జ్వాలామాలిని అనే దేవత రక్షిస్తోందని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు మనకు అర్థమైందంటే మంత్రిని అదే శ్యామల మంత్రిని, ఇక్కడ వారాహి దేవత ఏమో సైన్యాధ్యక్షురాలని మనకి ఈ శ్లోకం వల్ల, ఇందాక శ్లోకం వల్ల అర్థమవుతోంది. కాబట్టి కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా.
బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సమోత్సుక. బండ సైన్య, బండ సైన్య భండాసురుడి యొక్క సైన్యం, వధోద్యుక్త వధ ఉద్యుక్త వధించడానికి ఉద్యుక్తులై శక్తి విక్రమ హర్షిత ముందుకు దూకుతున్నాయట. ఇంకా ఉంటాయి కదా అమ్మవారు కూడా మిగిలిన శక్తులన్నీ, వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఎప్పుడు యుద్ధం చేద్దామా, ఎప్పుడెప్పుడు ముందుకు దూకి ఆ బండ సైన్యాన్ని వధిద్దామా అని ఉత్సాహంతో ముందుకు ఉరుకుతున్నారని చెప్పడమే బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ. వాళ్ళ యొక్క శక్తిని వాళ్ళ యొక్క ఆనందాన్ని యుద్ధం చేయాలని ఎప్పుడు భండాసుర యొక్క సైన్యాన్ని వధించేద్దామా అని వాళ్ళందరూ ఆ సైన్యం అంతా చూస్తుంటే అమ్మ హర్షిత ఆనందిస్తున్న తల్లి చూసి వాళ్ళందరినీ చక్కగా ఆనందిస్తుందని చెప్పడమే హర్షిత. బండ సైన్య వధ ఉద్యుక్త శక్తి విక్రమ హర్షిత, బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత, ఇదంతా కలిపి ఒకటే నామం. అలాగే బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షితాయై నమః అని మంత్రం అవుతుంది. నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. అది ఆ భండాసురుడిని ఆ వాళ్ళ యొక్క సైన్యాన్ని ఎప్పుడు వాళ్ళ పరాక్రమం చూపించి అమ్మ ఎప్పుడు ఆర్డర్ వేసేస్తుందా వెంటనే వెళ్ళిపోయి యుద్ధం చేసేద్దామా అని చెప్పి ఉత్సాహంతో ఉన్నట్టు ఉద్యుక్తులై ఉన్నటువంటి ఆ సైన్యాన్ని చూసి అమ్మ హర్షిస్తోందనమాట. అది ఇక్కడ నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ అంటే ఇది చూస్తూ ఉంటాం. సముత్సక అంటే అలాగా వాళ్ళ యొక్క ఉత్సాహాన్ని చూసి ఇక్కడ అమ్మ కూడా సంతోషిస్తుందనమాట. కాబట్టి ఆ శక్తులన్నీ కూడా ఎప్పుడు యుద్ధం చేద్దామా అని చెప్పి ఆ ఉత్సాహంగా ఉన్నాయి, వాళ్ళని చూసి అమ్మ ఆనందిస్తోంది అని చెప్పి చెప్తున్నారన్నమాట. ఇక్కడ ఆ జ్ఞానశక్తుల గురించి, అలాగే ఆ జీవునికి ఉండే కొన్ని శక్తుల గురించి, వేరే అంతర్ముఖంగా ఉండే ఆ శక్తులు జ్ఞానశక్తులన్నీ కూడా ఇందులో కొంత నిగూఢార్థాలను చెప్తూ ఉంటారన్నమాట. అది నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక, ఇదంతా కూడా ఒకే నామం ఒకే మంత్రం. నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సకాయై నమః అని అంతే. అలా ఏ నమః చేసుకుంటే మంత్రం అయిపోతుంది. ఈ కామేశ్వరి మొదలుకుని చిత్ర వరకు 15 మంది తిథినిత్యా దేవతలు అంటారు, వీళ్ళు ఉంటారు. అమ్మ యొక్క బిందువు అమ్మ అయితే ఆ చుట్టూ త్రికోణంలో ఒక్కొక్క కోణంలో 5 చొప్పున ఈ 15 మంది ఉంటారన్నమాట. కామేశ్వరితో మొదలుపెట్టి ఇక్కడ చిత్ర వరకు 15 మంది దేవతలు వీళ్ళు. ఒక్కొక్క కోణంలో అదే ఒక్కొక్క గీతలో ఐదుగురు ఐదుగురు చొప్పున త్రికోణంలో 15 మంది ఉంటారనమాట. అక్కడ అప్పుడు ఆ భండాసురుని సైన్యాన్ని సంహరించి వాళ్ళ పరాక్రమాన్ని చూస్తూ మిక్కిలి ఆ ఉత్సాహాన్ని చూపిస్తూ అలా ఉన్నారు వాళ్ళందరూ కూడా, సైన్యం అందరూ కూడాను. వాళ్ళని చూసి ఆ తల్లి ఆనందిస్తోంది. వాళ్ళందరూ నిత్యలు అంటారు కాబట్టి వాళ్ళ శక్తుల్ని చూసి వాళ్ళ పరాక్రమాన్ని చూసి అమ్మ సంతోషిస్తోందనే ఇక్కడ నిత్య అంటే నిత్యాది దేవతలు, తిథి నిత్యాది దేవతలు అని చెప్తున్నాం కదా. పరాక్రమ, వాళ్ళ పరాక్రమాన్ని చూసి నిరీక్షణ సముత్సుక, ఉత్సాహంతో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అమ్మ కూడా వాళ్ళని చూసి వాళ్ళ పరాక్రమాన్ని చూసి సంతోషించింది అని చెప్తున్నారు అనమాట. అది అమ్మ అక్కడ ఇక్కడ ఆ జ్ఞానకళ, బుద్ధోకళ, ఆత్మకళ ఇలా ఉంటాయి. అవన్నీ కూడా నిత్యకళ అంటారు. ఇక్కడ నిత్యలు 15 తిథులకి 15 నిత్యాదేవతలు ఉంటారని చెప్పారు. వాళ్ళ యొక్క పరాక్రమం చూసి వాళ్ళని నిరీక్షిస్తున్నారు, అమ్మ ఎప్పుడు వాళ్ళకి అనుజ్ఞిస్తుందా అని చెప్పి ఉత్సాహంతో సముత్సుక పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక అన్నారు కదా. అందుకని వాళ్ళ ఉత్సాహంతో ఎదురు చూస్తుంటే వాళ్ళ ఆనందాన్ని చూసి అమ్మవారు కూడా ఆనందిస్తోందని ఈ శ్లోకంలో మనకు చెప్తున్నారనమాట. బండ సైన్య వధ ఉద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్య పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక పండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. ఇలాగా వాళ్ళందరూ ఉత్సాహం చూసి అమ్మవారు ఆనందిస్తోంది. వాళ్ళ యొక్క పరాక్రమం కామేశ్వరం మొదలుచుకుని తిథినిత్యాదేవతలు 15 మంది కూడా వాళ్ళు అక్కడ ఉత్సాహాన్ని చూపించి వాళ్ళ పరాక్రమాన్ని వాళ్ళ ఉత్సుకతని చూపెడుతుంటే ఆ కుతూహలాన్ని చూసి పొంగిపోతున్న తల్లి అని చెప్పి ఇక్కడ దీనికి అర్థం చెప్తున్నారనమాట. మరొకసారి చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత గిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలినికాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగ బండ సైన్య వధోద్యుక్త శక్తి విక్రమ హర్షిత నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. ఇది ఇక్కడికి 28 శ్లోకాలయ్యాయి. మనం ఒక 73 నామాలు ఇక్కడికి మనకి అయ్యాయి అన్నమాట. పండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనంత మంత్రిణ్యంబా విరచిత వశంగా వధతోషిత. అది రేపు బండపుత్రుణ్ణి ఆ బాలాదేవి చంపడం, ఆ బాల గురించి రేపు చెప్పుకుందాం. సర్వం శ్రీమాతృచరణారవిందార్.